మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు మన గుంతకల్ పట్టణం నందు ఈ యొక్క కార్యక్రమానికి నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రమంతటా ఎవరైతే మౌజన్లు ఇమాంలకి వాళ్ళకి రావాల్సిన 11-12 నెలల గౌరవ వేతనాన్ని నిలిపినారో అవి అన్నీ దాదాపుగా 90 కోట్ల రూపాయలు ఈ మౌజన్ ఇమాంలకు రాష్ట్రం అంతటా కూడా ఇవ్వడం జరిగినది. ఆ దానిపైన ఈరోజు మన గుంతకల్ పట్టణం నందు మన గుంతకల్ ఖాజీలు మరియు మసీదుల ఇమాంలు, మౌజన్లు, హాఫీసాబ్లు, కమిటీలు మరియు గుంతకలు ముస్లిం సహోదరులందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగినది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనం ఈ కార్యక్రమానికి కృతజ్ఞత తెలపడానికి వచ్చాము. మరి మన ఖాజీ సాబ్ చెప్పినట్లు మైనార్టీలకు మన గుంతకల్ పట్టణంలో ఎవరైతే ఏ ఎమ్మెల్యే గారైతే మన మైనార్టీల గురించి ఆలోచించి వాళ్ళ యొక్క అభివృద్ధిని ముందుకు వస్తారో వాళ్ళకి ఎప్పుడు మర్చిపోదు ఈ గుంతకల్ ముస్లిం మైనార్టీలు అని చెప్పారు. అది వాస్తవము. కాబట్టి అది ఒకటి మీద ఒకటి ఇప్పుడు మైనార్టీ కాలేజ్కి 50 లక్షలు శాంక్షన్ చేయడం జరిగినది. అది తొందరలో మొదలవుతుంది. తర్వాత మైనార్టీ పాలిటెక్నిక్ కాలేజ్ దానికి కూడా సుమారుగా లక్షల రూపాయలు వెచ్చించినారు. అది కూడా మీరు చూడండి, అది కూడా పని చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. ఇలాంటి అంచెలంచెలుగా మైనార్టీల కోసం ఈ నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మైనార్టీల వెంట ఎప్పుడు ఉంటారని ఈ మైనార్టీలు ఈ యొక్క పెద్దలందరికీ మేము తెలియజేసుకుంటున్నాం. ఏదైతేనేమి మన మైనార్టీలు ఎప్పటికి కూడా ఏ నాయకుడైతేనేమి, ఏ పెద్ద నాయకులైతేనేమి మనకి సహాయం చేసిన సీఎంలకే ఎప్పుడు మన గుంతకల్ ప్రజలు ఎప్పుడు వెంట ఉంటారు. ఇప్పుడు హాజీ ఖాజీ సాబ్ చెప్పినట్లు పట్టాలు కూడా ఆల్మోస్ట్ గా ఎమ్మెల్యే గారి దృష్టికి పోయింది. వాళ్ళు ఖచ్చితంగా త్వరలోనే మౌజన్ ఇమాంలకు పట్టాలు ఖచ్చితంగా ఇస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన మైనార్టీ సోదరులకు, పెద్దలకు అందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ తెలుగులో మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం ఇదే. మనం మాట్లాడింది మన ప్రభుత్వానికి మరియు మన ఎమ్మెల్యే గారికి కూడా అర్థం కావాలని తెలుగులో సంభాషిస్తున్నాను మీతో. ఇదే విషయమై మాట్లాడడానికి మన మహబూబ్ సాబ్ని.
ये गुजारिश क्या है, इस मजलिस को बुलाए, बहुत बहुत शुक्रिया। वो शुक्रिया के तौर पर मैं भी जो खाजी साहब बोले, सब जने में गवर्नमेंट का शुक्रिया अदा करे और जो लाने में जो जिसका हाथ है, जो लाने में सब आए, उनका हाथ है, तो उनका सबका शुक्रिया अदा करे। मेरे तरफ से भी गवर्नमेंट को और जो मंगाए हैं, जो अरियर्स मंगाए हैं, उनका भी शुक्रिया अदा करता हूँ। दूसरी बात क्या है तो जो सब पूरे मस्जिदों को आ गए, थोड़े मस्जिदें छूट गए। मेरे स्टेज पर है तो बड़े आदमी को गुजारिश है और सदर साहब की गुजारिश है, सबको गुजारिश कर रहा हूँ कि यो सात मस्जिदों को भी लाए तो उन्होंने भी शुक्रिया अदा करने को मौका मिलता। इसलिए मैं सदर साहब से और हाजी साहब से गुजारिश कर रहा हूँ कि वो सात मस्जिदों को भी इंक्लूड करें, आइंदा जो आता है उनको भी शामिल करें। उससे बहुत बहुत शुक्रिया अदा करूँ। अस्सलाम वालेकुम।
అన్న, మీరు చెప్పారు కదా, అతి త్వరలోనే ఈ ఏడు మసీదుల ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొని మరియు కార్యాచరణ మొదలు పెడతామని నేను మా మైనార్టీ సోదరుల తరపున మరియు ఎమ్మెల్యే అయినటువంటి జయరామన్న తరపున మీకు మాటిస్తున్నాను. అతి త్వరలో ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఏడు మసీదులు, వాళ్ళకు కూడా ఈ అమౌంట్ శాంక్షన్ అవుతుందని తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్క మసీదుకి ఖచ్చితంగా ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం వస్తుందన్న, కానీ ఏదో ఒక చిన్న మిస్టేక్ అయి ఉంటది, లేదా మస్జిద్ రిజిస్ట్రేషన్ ఏమైనా పెండింగ్ ఉంటది, అది మీరు కూడా చూసుకోవాలా. మేము మీతో ఏవైతే దాంట్లో తప్పులు ఉన్నాయో దాన్ని సరిదిద్ది అతి త్వరలోనే మీకు అమౌంట్ వచ్చేటట్లా చేస్తామని మాటిస్తున్నామన్న.
ఇప్పుడు నేను చెప్పడానికి మ్యాటర్ ఏం లేకున్నట్లు అంత మన వాళ్ళంతా మాట్లాడేస్తున్నారు, ఆల్రెడీ మాట్లాడేస్తున్నారు అంతా. ఇప్పుడు మన ఖాజీ సాబ్ చెప్పిన కొన్ని విషయాల గురించి క్లారిఫికేషన్ ఇస్తా. అది కూడా అందరు చెప్పేస్తున్నారు, కానీ క్లారిఫికేషన్ ఇస్తా నేను. గతంలో చాలా మంది ఎమ్మెల్యేలకు కూడా మేము అడిగినాము, స్థలాలు మాకు ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి కూడా అడిగినామని చెప్పేసి ఒక సంవత్సరం కిందనే మా ఖాజీ సాబ్ గారు ఆయన దృష్టికి తీసుకొని వస్తున్నారు. అప్పుడు మన గుంతకల్ ఇన్ఛార్జ్ అయిన నారాయణ స్వామి అన్న గారు కూడా మాట ఇచ్చినారు ఇస్తామని చెప్పేసి. కానీ అది ఎందుకు లేట్ అయిందంటే దాని కారణం కూడా చెప్తా. గతంలో ఉన్న వాళ్ళు కొందరు వీళ్ళకి ఇవ్వడానికే తీసిన స్థలాన్ని కొంచెం వేరే రకంగా వేరే ఇది చేసేస్తున్నారు, కబ్జా చేసుకుని ఉండే. అందుకని చెప్పేసి అలాంటి స్థలాన్ని మళ్ళా రికవర్ చేసుకొని దానికి ఏం ప్రాబ్లం ఇబ్బందులు లేకున్నట్లు చేసి వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కొంచెం సమయం లేట్ అయింది. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఫౌజాన్ ఇమాంల కోసం సపరేట్ ఒక కాలనీనే చేయాలని చెప్పేసి జయరామన్న గారు మాట ఇచ్చినారు. అది ఖచ్చితంగా నెరవేరుతుంది కూడా. మరియు మనకి ఈ ఉర్దూ కళాశాల ఉంది కదా, మన జిల్లాలోనే ఎక్కడా లేదు ఉర్దూ కళాశాల. అలాంటి ఉర్దూ కళాశాలను గతంలో మేము ఎన్నోసార్లు ఎన్నో పోరాటాలు చేసాం. దాని గురించి ఎన్నిసార్లు అడిగినా గతంలో ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడున్న మన జయరామన్న గారు, ఎమ్మెల్యే గారు, అది మనం అడగక ముందే దాన్ని ఎలా చేస్తే మనము స్టార్ట్ చేసుకోగలుగుతాం, ఫస్ట్ దానికి రెడీ చేసుకోవాలా, అది దాంట్లో ఉన్న సామాన్లు గీమాన్లు అన్ని వాకిళ్ళతో సహా పీక్కొని పోయినారు. దానికి ముందుగా రెడీ చేసుకొని ఆ తర్వాత మనము ఒక కాలేజ్ను స్టార్ట్ చేద్దామని చెప్పేసి చెప్పినారు. అది కూడా మనకు తొందరలో స్టార్ట్ అయిపోతుంది. మన జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా ఇక్కడ కాలేజ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం దానికి ఉన్న బాయ్స్ హాస్టల్ను ప్రభుత్వ కార్యాలయంకి ఇచ్చినారు. అది కూడా తొందరలో రెడీ చేసి మనకి ఇక్కడ కాలేజ్ కూడా రెడీ అవుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికి తెలుపుకుంటున్నాం.
ఈ రోజు ఇక్కడ అందరూ సమావేశమైన దానికి చాలా సంతోషంగా ఉంది. మన ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ ఫండ్ రిలీజ్ చేసిన దానికోసం ఆయనకు అందరికీ మా ముస్లిం మైనార్టీ తరఫు నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాగే ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని మా గుమ్మనూరు జయరామన్న గారికి మరియు ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, తర్వాత మా మినిస్టర్ అయిన ఫారూక్ గారికి కూడా ఈ సందేశాన్ని ఇస్తున్నాము. ఇదే ప్రకారంగా మా మైనార్టీలకి ఏదైనా ఇబ్బందులు ఉంటే ముందు ఉండి మాకు అందరికీ చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంజుమన్ కమిటీ తరఫు నుంచి కూడా చాలా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
मुतवल्लियां को, सेक्रेटरी को, मौजाना को, पेशमामा को, सबको भी हमारी तरफ से अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। हमारे काजी साहब, रहमतुल्लाह साहब अब बैठे तो बड़े पेशमा मौजाना को, सब मस्जिद वाले को, सब भी नाम है नाम मैं आज उनका तहजीब शुक्र अदा करता हूँ। आज क्या है कि तो चंद्रबाबू नायडू हमारे लिए, मतलब मैं पार्टी के बोलता हूँ, फिर दूसरे पार्टी वाले भी सर काउंटर देने की बात बोलता नहीं हूँ मैं। सिंपल हमारा आदमी सब बोला नहीं, चार बातें कर रहा तो अब दूसरे पार्टी वाले फिर वो काउंटर दिए या देने का नहीं। हमें हमारी गवर्नमेंट में हमें कितना पुरता काम है, हमें हमारे आदमियों को क्या करी हमें क्या हमें बोलना उतना ना, हमें कर को डेवलप करके दिखाना। फिर नेक्स्ट हमारी गवर्नमेंट हमें करती नहीं, हमें गवर्नमेंट है ना, उन्हें भी जाको उन्हें करना है, उनसे भी ज्यादा हमें करना है बोल को वो मैंने हमें भी आना मत होता ना को इन्हों करे उन्हों करे तो काउंटर देने का, फिर प्रेस मीट रखने का नक्को अल्लाह के वास्ते। जयराम क्या बोला, नारा चंद्रबाबू नायडू 200 करोड़ रुपए सैंक्शन करे अभी परसों एक वीक 1 वीक के बैक। क्या वास्ते करे, मौजना दे, पेशमा दे, उन्हें बोले घरां के वास्ते, उनके वास्ते, मस्जिद के वास्ते, बरेल कुरान के वास्ते, क्या भी चीज हो 200 करोड़ रुपए सैंक्शन करके है। उसमें अब वो पैसे अलग हो, मौजना पेशमा दिए तो पैसे अलग हो। उसके आते अब बोली थी मैं ये बात तो इलेक्शन से पहले हमें जगह मौजाना को पेशमा सेपरेट एक कॉलोनी बनाना, वो कॉलोनी प्लाट देना, उसके बाद उसे ये भरने के वास्ते भी एनटीआर अफोर्डेबल एनटीआर के बोल के स्कीम है, 2.5 लाख रुपए ये करने के। भाई, मैं बात करता हूँ, मैं बंद करा तो क्या भी कर लेना होगा बर्तन भाई जब 2 मिनट। आप क्या है, बच्चा क्या है भाई बोले तो सब्जेक्ट मैं अब मौजना पेश मामा जी गुंटकल डेवलपमेंट करने के वास्ते हमें क्या बोलते हैं, कसापुर को डेवलपमेंट करती है, लेकिन हमारे मस्तानी दरगाह को भी डेवलपमेंट करो तो बोलिए हमें बोले तो हमारे माइनॉरिटी टाउन के माइनॉरिटी मिलकर जाको सभी मस्तान दरगाह का पूरा एस्टिमेशन उठा को हम एमएलए के साथ ले जाको हाँ रखिए। इंशाअल्लाह कितना जल्दी है उतना जल्दी हमें गुंटकल मस्तानी दरगाह के अपार्टमेंट हो, शेड्स हो, उनका डेवलप करने के वास्ते जयरामन अभी सीओ की बात कर को है, माइनॉरिटी फारूक साहब से बात कर को है, मौलाना मुश्ताक अहमद से बात कर को है, शरीफ भाई से बात कर गए, सब डिस्ट्रिक्ट के कलेक्टर से सब बात कर गए। आइंदा कितना जल्दी होता जल्दी आप बोली, हमारे बोली क्या है, अरबी स्कूल के वो तो बड़ी बिल्डिंग है, बड़ी स्कूल इंटरमीडिएट का 10th class तो होता नहीं। फिलहाल 10 क्लास के वास्ते 50 लाख रुपए सैंक्शन कर को है कलेक्टर, वो आ जाती जल्द से जल्दी, वो शिफ्ट हो जाती स्कूल में। अभी बच्चे तो हमारे प्रॉब्लम क्या तो है तो मौजना पेश मोहम्मद को जो नए हैं थे उनको जो काजी साहब को भी हो, नहीं तो हमारे किसी भी हमने दिए तो नहीं, टाउन प्रेसिडेंट हमारे सद्दाम है, सद्दाम को भी लाख दिए तो किसी भी दिए तो हमें नहीं है सद्दाम को कलेक्ट करने को। कई बात से मौजना पेश में पैसे पड़े नहीं, इनको क्या होगा तो बोल कर जो एमएलए के जरिए से हमें कोशिश करके दिलाती है। ये कीमत टाइम दिए सोचा सबको भी शुक्रिया अदा कर लेता, तहे दिल से thanks बोलता हूँ।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम हज़रात से गुजारिश चाहता हूँ कि ज़रा तेलुगु में बात करता हूँ क्योंकि हुकूमत को भी मालूम होना है। अल्हम्दुलिल्लाह पासबान अहले सुन्नत एसोसिएशन ने बहुत बहुत शुक्रिया अदा करती है हुकूमत की, जो इमामों और मौज़नों को గౌరవ వేతనం बोल के दे रही है। మన గుంటకల్లో ఉండే ప్రతి ఒక్క ఇమాం మౌజన్లు ప్రతి ఒక్కరూ మన ఉండే ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇమాంలకి మౌజన్లకి వేతనాలు ఏ పెండింగ్ ఉన్నా అవన్నీ ఇచ్చారని మేము ధన్యవాదాలు తెలుపుతూ, ఇది మొట్టమొదటిగా ప్రారంభించిండేది చంద్రబాబు నాయుడే. ఫస్ట్ ఆయన వచ్చినప్పుడు ఇమాములకి మౌజన్లకి చాలా కష్టం ఉంది, వాళ్ళకి జీతాలు తక్కువ వస్తున్నాయని చెప్పేసి ఫస్ట్ ఆయన ఆలోచించి ఫస్ట్ బీజం వేసిండేది నారా చంద్రబాబు నాయుడు గారే. 5,000 రూపాయలు ఇమాంకి, 3,000 రూపాయలు మౌజన్కి ఇస్తుండ్రి. మళ్ళీ తర్వాత ఇంకో గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ 10,000 నుంచి ఇమాంకి 10,000 మౌజన్కి 5,000 చేసింది. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఇంకా నెక్స్ట్ మనకి చంద్రబాబు నాయుడు గారు ఇంకా పెంచుతారు అని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ముందు అప్పుడుండే మనకి ధరలని కంపేర్ చేసుకుంటే ఇప్పుడు బాగా ధరలు బాగా పెరిగినాయి. కాబట్టి ఇమాం మోజన్లకి ఇది కూడా మనకి ఇంకా చాలా తక్కువనే అనుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ ఇంకా పెంచుతారని మేము ఆశిస్తున్నాము. అట్లే ఇమాం మోజన్లకి గుంటకల్లో వాళ్ళకి ప్లాట్లు కావాలని చెప్పేసి ఒక 6 నెలల కింద 8 నెలల కింద మొత్తం వాళ్ళకి అన్ని ఆధార్ కార్డులు అన్ని ఇచ్చినాం వాళ్ళకి, వాళ్ళన్ని చూస్తామని చెప్పారు. ప్రతి ఒక్క సాట కనపడిచిన సాట అంతా మనకి నారాయణ స్వామి అన్న గారు చెప్పారు. అన్ని రెడీ చేస్తున్నాము, అర్ధం దాకా రెడీ అయినాయి, మిగతా కూడా రెడీ చేస్తామని చెప్పారు. ఆయన గిన ఇదిగిన ఈ పని చేశారంటే గిన మా గుంతకల్ ముస్లింలు మర్చిపోరు, ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటారు. ఈ అవకాశం ఇచ్చిన దానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముస్లింల గురించి ఎక్కువగా ఆలోచన చేసిందే తెలుగుదేశం పార్టీ. 1983లో అన్న స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు సీఎం అయిన తర్వాత ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ ఇవే ఉండేవి. దాని తర్వాత 84లో ఆయన ముస్లింల స్థితిగతుల గురించి కనుక్కొని ముస్లింలు వెనకబడతారని ఆలోచన చేసి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వీళ్ళని కూడా ఒక లైన్కు తీసుకొని రావాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఆ రోజు మన గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారు మైనార్టీ వెల్ఫేర్ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మైనార్టీల అభివృద్ధికి తోడ్పడేటువంటి వ్యక్తుల్లో ఎవరైనా ముందు ఉన్నారు అంటే అది మన స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. అదే బాటలో మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మన ముస్లింల స్థితిగతుల గురించి అన్ని విధాలుగా ఆయన దగ్గర సబ్జెక్టు ఉంది కాబట్టి ఆయన అన్ని విధాలుగా మౌజన్లు వారి ఇమాముల గురించి ఎంతో సెర్చ్ చేసి వాళ్ళ స్థితిగతులు ఆలోచన చేసి ఆ రిపోర్ట్స్ తెప్పించుకొని వాళ్ళకి గౌరవ వేతనం కింద ఏర్పాటు చేసి వారికి ఆ కొద్ది గొప్ప అమౌంట్ ఏర్పాటు చేసిన వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారే. దీనిని కొనసాగిస్తూ మన ముస్లింలంతా బాగుండాలా, ఆర్థికంగా ఎదగాల అని చెప్పేసి ఆయన చాలా ముందు చూపుతో మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. అందుకని మన ఖాజీ సాబ్ గారు చెప్పినట్ల మన మౌజన్లకు ఇమాంలకు ఉండటానికి ఒకే ఏరియా కావాలని చెప్పి ఆయన్నే పిలుచుకొని పోయి ఎమ్మెల్యే గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. అదైతే ప్రాసెస్ లో 100% ఉంది. వీలైనంత త్వరగా ఆ కాలనీనే పూర్తిగా ఏర్పాటు చేసి ఖాజీ సాబ్ ఆధ్వర్యంలోనే వాళ్ళందరికీ పట్టాలు కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే హౌసింగ్ బిల్లులు కూడా ఏర్పాటు చేయించి దానికి పూర్తిగా వారి గృహ నిర్మాణాలు ఏర్పాటు కోసము మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు తోడ్పడతారన్నారని ఇది నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ ముఖ్యంగా ఇంకా మాట్లాడుతూ పోతే టైం అవుతుంది, పెద్దలు సరే ఇంకా నాకు ఇది అవకాశం ఇచ్చే పెద్ద.